పొగాకు రైతులను కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా కూటమి ప్రభుత్వం మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి పొగాకును కొని మద్దతు ఇస్తున్నా గుంటూరు జిల్లాలో చాలా చోట్ల రైతులకు మాత్రం ఊరట కలగటం లేదు. ఈ పరిస్థితికి కారణమేంటి? సాగుదారులు ఏ విధంగా నష్టపోతున్నారో చూద్దాం.
దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్న చందంగా మారింది గుంటూరు జిల్లాలోని పొగాకు రైతుల పరిస్థితి. పొగాకు కొని మద్దతు ధర ఇవ్వాలని ప్రభుత్వం చెబుతున్నా అధికారులు మాత్రం అలసత్వం వహిస్తున్నారు. జూన్లోనే కొనుగోళ్లు ప్రారంభించినా నేటికీ ఆశించిన స్థాయిలో నల్లబర్లి పొగాకు విక్రయాలు సాగక రైతులకు అవస్థలు తప్పడం లేదు. సీఎం యాప్లో నమోదు చేసుకున్న రైతుల నుంచి సైతం ఇప్పటివరకు పూర్తి స్థాయిలో పొగాకు కొనుగోలు చేయలేదు. పొగాకు చెక్కులను నిల్వ చేయడానికి సదుపాయాల్లేవు. వర్షాలు పడుతున్న వేళ పంటను కాపాడుకునేందుకు రైతులు నానా యాతన పడుతున్నారు. జిల్లాకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై మంది పొగాకు రైతులు సీఎం యాప్లో పేర్లు నమోదు చేసుకున్నారు. అయితే నెలలు కావస్తున్నా చాలామందికి కొనుగోళ్లకు సంబంధించి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. వ్యవసాయ శాఖ వద్ద మూడు వేల రెండు వందల మంది రైతులు పేర్లు నమోదు చేసుకోగా ఇప్పటి వరకు ఎనిమిది వందల అరవై మూడు మంది రైతుల నుంచి పద్దెనిమిది వందల యాభై టన్నుల పొగాకు మాత్రమే మార్క్ఫెడ్ కొనుగోలు చేసింది. తమ పేర్లు ఎప్పుడు పిలుస్తారో, ఎప్పుడు పొగాకు కొంటారో తెలియక మిగతా రైతులు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు.
మేము పది ఎకరాలు పొగ పొగ తోట వేసాము. ఇదిగో పట్టలు కప్పి మండీలు కట్టుకున్నాము. మేము సీఎం దాంట్లో పేరు నమోదు చేసుకున్నాం, కానీ ఇంతవరకు పేరు రాలేదు. నమోదు చేసుకొని మూడు నెలలు అవుతుంది. వర్షాలు పడుతున్నాయి, అదే ఏం చేస్తాం, పట్టలు కప్పుకోవటం మా ఎదురు చూస్తున్నాము పేరు కోసం. తడితే పొగాకు పాడైపోద్ది కదండి, ఎందుకు చేలో ఎదుర్కోవటమే బెస్ట్ అనిపించింది. ఇక ఇక ఇప్పుడైనా గవర్నమెంట్ మాకు నందిపాడు పాయింట్ పెట్టి అన్న కొంటే బాగానే ఉంటుంది.
మేము పది ఎకరాలు పొలం వేసాం. లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు దాకా అయింది పెట్టుబడి. కానీ మేము పేర్లు పెట్టి మూడు నెలలు అయింది, పేర్లు రాలా మాకు. అలా చిన్న చిన్న మండలు పది క్వింటాలు ఇరవై క్వింటాలు, పెద్ద మండలిగా వంద డెబ్బై క్వింటాలు అంటే మండి ఒకసారి రాలా. ఫోటోలు తీసుకెళ్ళారు, మీ పంచాయతీ ఆఫీసర్ రాపిచ్చాం. ఇక అంతే సంగతులు, అసలు మర్చిపోయారు. ఏం చేసుకుని ఆనందం పెట్టుకుంటున్నాం. పట్టలు కప్పి కాపాడు ఏమన్నా మా చేత అది ఒకటే పట్టలే, ఇక మా చేయలేదు, ఏం లేదు.
ఎకరం లక్ష పదివేలు లక్ష దాటింది. ఆ మొత్తం అడుగులు ఆ గొల్ల అమ్ముకున్నాం. గవర్నమెంట్ కొంటామని పేర్లు రాపించుకెళ్ళారు. ఆ పేర్లు తీసుకుని మన పుట్టలు తీసుకెళ్ళారు. మళ్ళీ కాతికలు తీసుకున్నారు. ఇంత మటుకి మా పేర్లు రాలా.
చెక్కులేసి కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. మరి దానికి పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? మరి ఇంత పెట్టుబడి పెట్టి అప్పులు పాలైపోయి ఉన్నాం కదా, ఇట్లా వాన బురదలో వేసుకొని ఉంటున్నాము మాకు. మరి అదే పూట వరద వస్తే ఏమైపోయిద్ది అని భయమే కదా.
మరి వేసుకోవటానికే మాకు ఏమైనా గూడేలు బోడేలు ఏమి లేవు. గవర్నమెంట్ కొంటేనే బయటపడతాం.
పెట్టుబడులు, కూలీలకు డబ్బులతో పాటు రవాణా ఛార్జీలతో ఖర్చు తడిసి మోపుడవుతోందని కాకుమాను, పెదకాకానిలోని కొనుగోలు కేంద్రాలకు పొగాకు తరలించడం ప్రయాసగా మారింది. తీరా వెళ్లాక నాణ్యత లేదని సరుకును అధికారులు వెనక్కి పంపేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంచి గ్రేడు ఉన్న పొగాకును కూడా కుంటి సాకులతో కొనకుండా నిరాకరిస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మాది మేము పొగాకు వేసాము, కొంత కొనుగోలు చేశారు. గవర్నమెంట్ గవర్నమెంటు మొత్తం కొంటానని హామీ ఇచ్చింది. దాని ఫలితంగా కొంత కొన్నారు, కొంత కొనలేదు, మిగిలిపోయింది. రైతులు నానా ఇబ్బంది పడిపోతున్నారు, రైతులు అప్పుల్లో ఉండారు. కనుక దీన్ని కూడా ఈ ఉండ మిగతా మిగిలిన పొగాకును కూడా న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం.
నేను ఇరవై చెక్కులు తీసుకెళ్తే ఒక చెక్కు పన్నెండు వేలు వేశారండి, నాలుగు చెక్కులు తొమ్మిది వేలు వేశారు, మిగతా పన్నెండు చెక్కులు ఆరు వేలు కాడికి వేశారు. సరే ఆరు వేలు కాడికైనా సరే ఆ మిగతా ఎనిమిది చెక్కులు పోతాయి అనుకుంటే ఆ ఎనిమిది చెక్కులు వెళ్ళారని చెప్పి వెనక రిటర్న్ చేశారు. వాటిని తీసుకొచ్చి మేము ఇప్పుడు విడిగా ఎవరు కొంటలేదు, అట్నే పెట్టేశాము. బయట వర్షాలు పడుతున్నాయి, పట్టలు కప్పుతున్నాము, ఎండలకేమో పట్టలు పాడైపోతున్నాయి. ఎన్ని రోజులైనా అలా దాచిపెట్టాలి? ఇక గవర్నమెంట్ వాళ్ళు దయచేసి ఈ పోగ కూడా కొనాల్సి కోరుతున్నాము.
ముప్పై చెక్కులు తీసుకెళ్తే పది చెక్కులు వెనక్కి పంపిస్తున్నారు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చుకోవాలి మేము రిటర్ను. దానికి ఎంత అవుతుందన్న? ఏ బాగాలేదంటున్నారు, బాగాలేదని వెనక్కి పంపిస్తున్నారు. ఏం బాగుండలేదో అర్థం కావట్లేదు. ఆ చెక్కు ఈ చెక్కు మొత్తం ఒకే మండిలో తీసుకుపోతున్నారు, ఒకే మండిలో తీసుకుపోయినా కానీ బాగాలేదంటున్నారు, వెనక్కి పంపిస్తున్నారు. కొంచెం రైతుల్ని బాగుపడేటట్టు చూడాలా.
సాగు చేసిన పొగాకు మొత్తాన్ని కొని కష్టాల నుంచి గట్టెక్కించాలని రైతులు కోరుతున్నారు.
పూర్తి స్థాయిలో కొనుగోలు చేయడంలో అటు అధికారులు జాప్యం చేయడం వల్ల ఇప్పుడైతే పొగాకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరుసగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఆ పొగాకును ఎట్లా కాపాడుకోవాలో తెలియక నిల్వ చేసుకునే ప్రదేశాలు లేక వాళ్ళందరూ కూడా అవసరపడుతున్నారు. ఈ ఏదైతే పొగాకు ఉందో ఆ పొగాకు అన్నింటిని కూడా రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేయాలని, తమని ఆదుకోవాలని చెప్పి వీళ్ళంతా కూడా వేడుకుంటున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, గుంటూరు జిల్లా.